హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మూడు కోట్ల రూపాయల విలువైన దొంగతనం చేసి ముప్పై రూపాయలు ఖర్చు పెట్టి దొరికిపోయారు. అసలు ఏం జరిగింది, ఎక్కడ, ఏంటని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, కర్ణాటక రాష్ట్రంలోని మూడు కోట్ల రూపాయలు విలువైన బంగారం దొంగతనం కేసులో నిందితులు ముప్పై రూపాయలు ఖర్చు పెట్టి పోలీసులకు దొరికిపోయారు. అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే కనుక, కర్ణాటకలోని మార్తులా మాలిక్ నగల దుకాణంలో జూలై పదకొండో తారీఖున నలుగురు వ్యక్తులు ముసుగు వేసుకొని దొంగతనం చేశారు. దుకాణం లాకర్ ఓపెన్ చేయడానికి ముందు అక్కడ ఉన్న యజమానిని కాళ్ళు చేతులు కూడా తాడుతో కట్టేసి తర్వాత మూడు కేజీల బంగారం మరియు నగదు అక్కడ ఒక అందులో ఉన్న డబ్బులతో కూడా పారిపోయారు. అలాగే దుకాణంలో లెక్కలు చూపించిన మరో ఎనిమిది వందల ఐదు గ్రాముల బంగారాన్ని కూడా దోచుకెళ్లారని నగల దుకాణం యజమాని అయితే తెలిపాడు. ఈ దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు నిందితుల నుంచి రెండు కేజీల ఎనిమిది వందల అరవై ఐదు గ్రాముల వరకు కూడా రికవరీ చేశారు. ఇక మరో నాలుగు లక్షల ఎనభై వేల నగదును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనానికి వెనకాల ఉన్న వ్యక్తి ఫరూక్ అని అయితే కనుక మాస్టర్ మైండ్ ఫరూక్ అని అయితే భావిస్తున్నారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వారందరూ కూడా పశ్చిమ బెంగాల్కి చెందినవారు. వీరు ఒకప్పుడు బంగారం వ్యాపారం చేసేవారు అంటున్నారు. మరి ఎలా దొరికిపోయారని చూస్తే, జూలై పదకొండో తారీఖున కర్ణాటకలో నలుగురు నిందితులు కూడా గన్స్తో నగరం నడిబొడ్డునున్న నగల దుకాణంలో చోరీకి పాల్పడ్డారు. ఈ ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు మొత్తం ఐదు బృందాలుగా ఏర్పడి నిందితులను పట్టుకోవడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ విచారణ చేపట్టిన పోలీసులందరూ కూడా వెంటనే కేసును అయితే ఛేదించారు. ఎలా అంటే కనుక, దొంగతనానికి ముందు నలుగురు దొంగ నిందితులు కూడా ఒక చోట సమావేశమయ్యారు. ఆ సమావేశమైనప్పుడు అందులో వారిలో ఉన్న ఫరూక్ అనే వ్యక్తి ముప్పై రూపాయలు ఫోన్పే ద్వారా కట్టి పావుబాజీ కొనడం జరిగింది. సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏంటి, ఇవన్నీ ఆ టైంలో ఏం కొన్నారు, ఎలా డబ్బులు కట్టారు, ఇవన్నీ పరిశీలించి ఆ ఫోన్పే ట్రాన్సాక్షన్ ద్వారా వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ తెలుసుకొని పోలీసులు అయితే కనుక నిందితులను పట్టుకున్నారు. ఆ చోరీలో భాగంగా దోచుకెళ్లిన బంగారాన్ని కొంత కరిగించి అమ్మివేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇక అలాగే కర్ణాటకలో నగల దొంగతనానికి పాల్పడిన నిందితులు గన్ ఆకారంలో ఉన్న లైటర్ని భయపెట్టేందుకు ఉపయోగించారని చెప్తున్నారు. ఈ ముప్పై రూపాయలు ఫోన్పే చేయడం ద్వారా వారైతే దొరికిపోయారు. అయితే ఒకటి, ఎలాంటి వీడియోలు ఎందుకు బ్రదర్, చాలామంది కామెంట్ చేస్తారు, ఎలాంటి వీడియోలు ఎందుకు బ్రో, దొంగతనం ఇంకా ఎలా చేయాలో చెప్పడానికి అని. అలా అని కాదు, ఈ రోజుల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు ఎలాంటి తప్పు చేసినా కూడా ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో ఒకరోజు అటో ఇటో ఎప్పటికైనా దొరికేయాల్సిందే. పోలీసులు కూడా అత్యంత చాకచక్యంగా లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి పట్టుకుంటున్నారు. సో కాబట్టి తప్పు చేసేవారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకరోజు ఆలస్యమైన, ఒకరోజు ముందైనా ఆలస్యమైనా ఖచ్చితంగా దొరికేయడం మాత్రం గ్యారంటీ. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.